DD న్యూస్కి స్వాగతం. నేను మీ సునీత. అవయవ దాతలకు మరణం ఉండదని, మరణించిన తరువాత అవయవాలను అగ్నికి ఆహుతి చేయడం కంటే బ్రెయిన్ డెడ్ అయిన తరువాత వారి అవయవాలను అవసరమైన వారికి దానం చేస్తే మరికొంతమందికి ప్రాణం పోసిన వారు అవుతారని రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. జన విజ్ఞాన వేదిక జిల్లా శాఖ ఆధ్వర్యంలో తల్లిదండ్రుల అభినందన సభ సోమవారం స్థానిక ఆఫీసర్స్ క్లబ్లో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ, ప్రమాదవశాత్తు లేదా ఇతర కారణాల రీత్యా ఎవరైనా మరణిస్తే వారి అవయవాలను దానం చేయడం వల్ల మరికొంతమంది ప్రాణాలను కాపాడవచ్చని తెలిపారు. అవయవ దాతలను ఆదుకునేందుకు ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకునేలా కృషి చేస్తానని ఈ సందర్భంగా మంత్రి హామీ ఇచ్చారు. విజయనగరం ఎమ్మెల్యే పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు మాట్లాడుతూ, అవయవాలు దానం చేయడం ఒక బృహత్తరమైన కార్యక్రమమని తెలిపారు. అవయవ దానం చేసేందుకు ప్రజలు ముందుకు రావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. వెంకటరమణ ఆసుపత్రి అధినేత డాక్టర్ చిట్టి రమణారావు మాట్లాడుతూ, అవయవ దానాన్ని మించిన దానం లేదని, అవయవ దానం చేస్తే ఎంతో మంది ప్రాణాలు కాపాడవచ్చునని అన్నారు. సావిత్రిబాయి పూలే ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్ అఖిల భారత అవయవదాతల సంఘ వ్యవస్థాపకురాలు డాక్టర్ గూడూరు సీతామహాలక్ష్మి మాట్లాడుతూ, అవయవ దానం చేసేవారికి ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహిస్తుందని తెలిపారు. అదేవిధంగా అవయవ దానం చేసేవారిని, కుటుంబాలను ఆదుకునే వారిలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆమె విజ్ఞప్తి చేశారు. అనంతరం అవయవదానం చేసిన పాచిపెంట మండలం కొత్తవలస గ్రామానికి చెందిన లంకేన సాయి, గంట్యాడ మండలం మురిపాక గ్రామానికి చెందిన గండి సాయి పల్లవి తల్లిదండ్రులను ఈ సందర్భంగా సత్కరించారు. జన విజ్ఞాన వేదిక జిల్లా నగర అధ్యక్షులు ఎరుకొండ ఆనంద్, శినగం శివాజీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక జాతీయ కార్యదర్శి డాక్టర్ ఎంవీఆర్ కృష్ణాజీ, జాతీయ నాయకులు గండ్రేటి లక్ష్మణరావు, గండ్రేటి అప్పలనాయుడు, జిల్లా కార్యదర్శి you Santikumari, డప్పు శ్రీను, జేవీవీ నాయకులు కర్రి సత్యనారాయణ, రాజగోపాల్, షణ్ముఖరావు, సుంకర సూర్యనారాయణ, సీరాపు శ్రీను, డాక్టర్ పైలా రమేష్, గద్దె చిరంజీవి.
మూసేసినా సరే నాకు కనిపించింది పార్ట్స్ డొనేట్ అని. ఇంకా 5 రోజుల్లో తిరిగి వస్తుంది అనుకున్న మా అమ్మ మరి ఒక ఐదుగురిలో జీవించాలని తన అవయవం దానం చేస్తుందని తెలిసి, మా అమ్మ లేదని బాధ నాకు ఎక్కువైపోయింది. కానీ ఇంకో మంచిది ఏంటంటే జీవిస్తుందని చాలా గర్వంగా ఫీల్ అయ్యాము.
చిరంజీవి, చిరంజీవి.
ఈ చిన్న అవకాశం ఇచ్చిన
Thank you madam. మరి మీకు సభాముఖంగా జన విజ్ఞాన వేదిక జిల్లా శాఖ పక్షాన ధన్యవాదాలు.
వచ్చాడు, బ్లడ్ బ్యాంక్ వచ్చాడు.
రూల్స్ బ్రేక్ చేస్తే.
ఆదిత్య గజపతిరాజు గారికి, జన విజ్ఞాన వేదిక ప్రెసిడెంట్, మిగతా పెద్దలందరూ బాగుంటుంది అని చెప్పి ఇంకా కొంతమంది అలాగా ఈ మార్గం వైపు తీసుకుని వెళ్ళి ఆర్గన్ డొనేషన్.
లక్ష్మి గారు ప్రముఖ వైద్యులు, ఈ ప్రాంతంలో సామాన్యులకు కూడా అందుబాటులో ఉండే అతి పెద్ద హాస్పిటల్. అలాగే జన విజ్ఞాన ప్రముఖులందరూ ఇచ్చేయడం జరిగింది. కొత్త సంవత్సరంలో ఒక మంచి కార్యక్రమానికి అందరూ నాంది పలికిన సంతృప్తిని.
అండి. జూలై 12వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని మేము ప్రాతినిధ్యం చేశామండి. వారు హాఫ్ అన్ అవర్ 2013లో తీసుకురావటానికి కూడా వారే కారణం. తర్వాత మళ్ళా ఈ వేళ జీవో నెంబర్ 3వ తారీఖు, అంటే ఆయన 15 రోజుల టైం అడిగారు. 15 రోజుల టైంలోనే ఎంపీ పాస్ చేశారండి. అంటే తమిళనాడు, ఒరిస్సా అండ్ కర్ణాటక, మాల్వా ప్లేస్ లో మన సదరన్ స్టేట్స్ అన్ని కూడా.
కూడా తీసుకురావాలని ఈ అన్నిటి ద్వారా కూడా ఇంకా ప్రాచుర్యం తీసుకురావాలని కోరుతూ మంత్రి గారు మరి మా అతిథి గారి సమక్షంలో ఉండి వాళ్ళు నిజంగా చాలా గొప్పవారు పరిచయం చేస్తున్నాను. సన్మానోత్సవం మరణించి చదువుతున్నది రాసించారు మంచి మా వాడాలి కదా సంసారం మరణించిన జీవించ.
అలాగే స్పెక్ట్ తరఫున
అంటే ఇది మేము వేస్తున్న చిరుకానుక కాదు, చిన్నది ఒక బట్టలు పెట్టాం మేము జన విజ్ఞాన వేదిక తరఫున. అంటే
అలాగే సీతామహాలక్ష్మి గారు ఇద్దరు పిల్లలకి చెరో 10,000 స్పెక్ట్ తరఫున Savitribai Phule education and charitable trust తరఫున వారు కూడా వారికి చిన్న సీసా అందించారు. మంత్రి గారు కూడా.
వెనక్కి రా, వైడ్ వస్తుంది మనకి వెనక్కి వస్తే. ఆయన
ఆ తల్లిదండ్రులతో కలిపి అట్టగా తీసేయండి.
ఉపయోగపడుతుంది.
సార్ మొబైల్ తీయండి.
ఏంటిది?
జన విజ్ఞాన వేదిక తరఫున పిలిచిన వెంటనే మంత్రివర్యులు యువకిషోర్ కొండపల్లి శ్రీనివాస్ గారు, అలాగే మరి మరి మన అతిథి గజపతిరాజు గారు, మరి అలాగే మన శాసనసభ్యులు, తల్లిదండ్రుల తాలూకా వాళ్ళ మాటల్లో అర్థమవుతుంది ఎంత అద్భుతమైన బాధలో కూడా ఒక ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. నా పిల్లలు చనిపోయినా నాకు ఒక మంచి పేరు తీసుకొచ్చారనేది. మన పిల్లలు అట్లా ఉంటే ఇంక అంతకంటే అదృష్టం మనకేముంటుంది? కన్న తల్లిదండ్రులుగా మన పిల్లలు మంచి పేరు తీసుకురావాలి, నలుగురికి జీవితం ఇవ్వాలనే ఒక ఆలోచన. నిజంగా ధన్యవాదాలు. మరి అలాగే ఈ కార్యక్రమం ధన్యవాదాలు. అలాగే నెక్స్ట్ మరి పాచిపెంట మండలం కొత్త వలస.
ఏదైతే మాత్రం ప్రతి గ్రామంలో ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్కి పెడితే గ్రామాల్లో మన బ్లడ్ ఇస్తే మన ఆరోగ్యం పాడైపోతుందని అపోహ ఉంది. అలాంటిది ఆర్గాన్ డొనేషన్ చేయడం అంటే ఖచ్చితంగా ఇద్దరు తల్లిదండ్రులకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి ముఖ్యంగా, ఎందుకంటే కుటుంబ సభ్యులు కూడా సహకరించాలి. దాని ముఖ్యంగా ఇద్దరికి కూడా మీ ఇద్దరు ఆదర్శంగా మన విజయనగరం జిల్లాలో 10 మందికి ఆదర్శంగా నిలిచి ఈరోజు ఆర్గాన్ డొనేషన్ క్యాంప్ మీద మీరు ఇంకా ధైర్యంగా, అంటే ధైర్యం కాదు, ఆదర్శం అయ్యి ఈరోజు మొత్తం అందరికీ కూడా మీరు ఒక మెసేజ్ ఇస్తూ ఆర్గాన్ డొనేషన్ ఇస్తే ఒక కుటుంబం నిలబడుతుందని చెప్పడం ఖచ్చితంగా మిమ్మల్ని అభినందించాలి. అభినందించడం చాలా చిన్న మాట, ఎందుకంటే మీకు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఒక కుటుంబ సభ్యుడు, అందుకే ఎదిగే పిల్లలు ఎంతగో మనం అల్లారుముద్దుగా పెంచిన పిల్లలు సడన్ గా మన మధ్యలో లేకపోవడం చాలా ఇబ్బంది అయిన సిచ్యువేషన్. కానీ ఈరోజు మిమ్మల్ని గౌరవించాల్సిన బాధ్యత మా సమాజానికి అందరికీ ఉంది కాబట్టి దాని నిమిత్తం చిన్న సన్మానం మీరు యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే మీరు చేసిన ఈ ధైర్యమైన, అంటే ఈ ప్రయత్నం వల్ల 10 మందికి తెలిసి 10 మంది కూడా దీన్ని ముందుకు వచ్చే విధంగా ఉండాలని ఒక సదుద్దేశంతో మిమ్మల్ని ఇక్కడ సన్మానం చేస్తున్నాం. సో దాన్ని మీరు అందరూ యాక్సెప్ట్ చేసి మీరు కూడా కొంచెం ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే మీ తర్వాత పిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసైనా మీరు ధైర్యంగా ఉండి అమ్మాయి మంచి జరుగుతుంది, అమ్మాయి మీ రెండో అమ్మాయి మీద దృష్టి పెట్టండి, మీ రెండు ఇంకో పిల్లల మీద దృష్టి పెట్టి మరీ మమకారంతో పెంచి కొంచెం మంచి ఉన్నత స్థితిలో తీసుకెళ్ళాలి. ఖచ్చితంగా సీతామహాలక్ష్మి గారు ఏవైతే చెప్పారో అది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. నేను చాలా అంటే జీవో ఇష్యూ అవి ఖచ్చితంగా ఏ రకంగా చేస్తే బాగుంటుందని కూడా, ఎందుకంటే ఈరోజు అది ఆర్గాన్ డొనేషన్ వల్ల బ్లడ్ ఎలాగైతే ఇస్తే ఒక ప్రాణాన్ని నిలబెడతామో, ఆర్గాన్ డొనేట్ చేసినప్పుడు కూడా ఇంకో ప్రాణం నిలబెట్టే అవకాశం ఉంటుంది. సో అది దాన్ని ముఖ్యంగా మనం కన్సిడర్లో చేసుకొని మనం ఆ మెసేజ్ మనం 10 మందికి తెలిసేలాగా ఉండాలంటే ఖచ్చితంగా ఆవిడ చెప్పినటువంటి కొన్ని స్టెప్స్ ఏవైతున్నాయో తీసుకుంటాను. అది కూడా నేను రిక్వెస్ట్ చేసి మీరు ఎలాగా హెల్త్ మినిస్టర్ గారు చెప్పారు కాబట్టి నేను ఆయనకి చెప్తానమ్మా. సో కనుక అందరూ వచ్చిన మరీ ముఖ్యంగా జన విజ్ఞానం వేదికగా వచ్చినటువంటి ముందుకు వచ్చి వీళ్ళని రికగ్నైజ్ చేసి సన్మానం చేసినందుకు మీకు మరీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే నేను చేయాలి వాళ్ళకి, మా కాన్ఫరెన్స్లో అంత ముందుకు వచ్చి చేసినందుకు నేను చేయాలి. సో మీరు చేసినందుకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.